ఇక్కడ ఆ చక్కటి అందమైనటువంటి భవనం చూస్తుంటే అక్కడ కనబడిన విశేషం ఏంటంటే, ఆంజనేయ స్వామి అటు ఇటు పోతుంటే అక్కడ ఉండే లోపల ఉండే బొమ్మలన్నీ పిలుస్తున్నట్టుగా ఉన్నాయట. ఆంజనేయ అటు పోతావేంటి, మమ్మల్ని చూడు మమ్మల్ని చూడు అన్నట్టు ఆకర్షిస్తున్నాయట. ఒక పక్కన సీతాదేవి వెతకడానికి ప్రయత్నం చేసిన హనుమత్ స్వామికి అక్కడ వస్తువులన్నీ కూడా నన్ను చూడు నన్ను చూడు అన్నట్టుగా పిలుస్తూ, అంటే ప్రాణం ఉన్నట్టుగా భ్రమ కల్పించేటువంటి శిల్ప సౌందర్యం అక్కడ కనబడుతోందట. భక్ష్యశాలలు, భోజనశాలలు, పానశాలలు చూశాట. ఆ తర్వాత క్రీడా మైదానాలు ఉన్నాయట, ఆడుకోవడానికి సంబంధించిన విషయాలు. అగరు ధూపాల యొక్క వాసన వినపడుతోందట, మత్తుగా ఉండేటువంటి పానీయాల వాసన వినపడుతోందట, బాగా బాగా కాల్చి వండినటువంటి మాంస పదార్థాల యొక్క వాసనలు కనపడుతున్నాయట, ధూమ వాసనలు, ఇంద్రియాల్ని వశం చేసుకునేటువంటివి కనబడుతున్నాయట. అంటే అక్కడికి ఎవడన్నా లోపలికి వస్తే వాడు ఇంద్రియానికి వశమై మాయలో చిక్కుకుపోతాడు, వాడికి ధర్మం నిలబడదుట. కానీ పరమధర్మాత్ముడైన హనుమత్ స్వామికి ఏదీ ఆకర్షణ కాలేదట. కేవలం ఏకైకమైనటువంటి ధ్యానం ఏంటి? రామధ్యాన పరాయణుడైనటువంటి హనుమత్ స్వామి సీతాన్వేషణ తత్పరుడై ఉన్నట్ట. ఆయన మనసులో సర్వే సర్వత్రా రామచంద్రమూర్తి యొక్క రామనామము, సీతాదేవి యొక్క అన్వేషణ. కళ్ళకి సీతాదేవి కనబడాలి, మనసులో రామనామం మెదలాలి. ఇది హనుమత్ స్వామి యొక్క దీక్ష. యాహి వైశ్రవణో లక్ష్మి చెప్తున్నారు. ఈ విధంగా ఇంద్రియాన్ని ఇంద్రియార్థైస్తు పంచ పంచభిరస్తువే తర్పయామాస మాతేవ తదా రావణపాలిత స్వర్గోయం దేవలోకోయం ఇంద్రస్యాపి పురీభవ సిద్ధిర్యేయం పరాహిస్యాత్ చెప్తున్నారు. పంచేంద్రియాలు శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేటువంటి ఇంద్రియాలు ఉన్నాయి కదా. అంటే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అని రెండు రకాలు ఉంటాయి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. ఇవి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటాయి. అయితే ఇక్కడ కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలని ఆకర్షిస్తూ ఆ భోజనశాల, పానశాల, మధుశాల, శయనశాల అన్నీ కనబడుతున్నప్పటికి కూడా ఒక పక్కన వాసనలు వస్తున్నా, ఒక పక్క కళ్ళకి అందంగా వినపడుతున్నా, కనబడుతున్నా, చెవులకి మంచిగా వినపడుతున్నా, ఇవేవి కూడా హనుమత్ స్వామిని ప్రభావితం చేయలేకపోతున్నాయి. అంటే ఒకడు నిశ్చలంగా యోగ సమాధిలో అష్టాంగ యోగ సాధన చేసి తపస్సులో ఎవడైతే ఉంటాడో వాడికి లోకంలో ఏమీ కనపడవో అట్లా ధ్యానగరిష్ఠుడైనటువంటి హనుమద్ రామచంద్రమూర్తి యొక్క ఉపాసన చేస్తున్నటువంటి హనుమత్ స్వామికి ఏ తృప్తి కలగటం లేదుట. తనకి తృప్తి దేనివల్ల వస్తుంది? సీతాదేవి కనబడడం వల్ల తృప్తి వస్తుంది. అంతవరకు తృప్తి లేకుండా వెళ్తున్నట్ట. ఆ రాత్రి అయిందిట, అందరూ నిద్రపోతున్నారట. ఆ భవనాలలో చూస్తుంటే అప్పటిదాకా బాగా ఆడి పాడి తిరిగి తాగి తిని అన్ని రకాల భోగాలు అనుభవించి ఒళ్ళు మర్చిపోయి నిద్రపోయిన వాళ్ళని చూస్తున్నారట. ఆదమర్చి అసలు శరీరం మీద సోయ లేకుండా ఉన్నారట. అటువంటి వాళ్ళని చూశారట. ఇందులో పురుషులున్నారు, స్త్రీలున్నారు, చిన్నపిల్లలున్నారు, వృద్ధులున్నారు, అన్ని రకాల వాళ్ళని చూశారట.
ఇట్లా ఉంటూ ఉంటే ఒకానొక స్తంభం ఉందిట, మణిమయ స్తంభం. ఆ స్తంభానికి ఒక చిన్న ప్రమిద ఉందిట. ఆ ప్రమిదలో దీపం వెలుగుతోందిట. ఆ దీపం తదేకంగా వెలుగుతోంది. ఆ దీపం కాంతిలో ఆ భవనంలో ఉండేటువంటి ప్రదేశాలన్నీ చూస్తున్నాడు, వెతుకుతున్నాడు హనుమస్వామి. చూశాట. ఆ భవనం చూస్తే ఎట్లా ఉందంటే అనంతమైన వైభవం ఉందిట ఆ భవనంలో, కానీ చీకటి ఆవరించి ఉందిట, కొంచెము వెలుగుందట. ఈ వెలుగు చూసి మిగతా అంధకారాన్ని చూసి హనుమత్స్వామి ఏమనుకుంటున్నాడంటే, బాగా సంపద ఉన్నవాడు జూదంలో బాగా ఆడి ఆడి వ్యసనాలతో మునిగిపోయి ఎట్లా ఉన్నదంతా పోగొట్టుకొని కొంచెం సంపదతో మిగిలాడో, అంటే కట్టుబట్టలతో మిగిలినటువంటి సంపన్నుడు ఎట్లా ఉంటాడో అట్లా మొత్తం భవనమంతా చీకటిగా ఉందిట, ఒక పక్కన దీపం వెలుగుతోందిట. ఆ దీపం చూస్తే ఎట్లా ఉంది, ఒకప్పుడు బాగా ధనవంతుడైన వాడు వ్యసనాల చేత ఉన్నదంతా పోగొట్టుకొని దరిద్రుడిగా కట్టుబట్టలతో మిగిలిన వాళ్ళలాగా ఆ భవనంలో మణిస్తంభంలో చిన్న దీపం వెలుగుతోందిట. దాన్ని చూశాట హనుమత్ స్వామి. నిద్రపోతున్నటువంటి స్త్రీలను చూశాట. వసంత ఋతువు సమయంలో ఎట్లా అయితే గాలి పిల్లగాలి వస్తుందో అట్లా రావణాసురుడి యొక్క సేవలో ఉండేటువంటి ప్రకృతినంతా కూడా రావణాసురుడు లొంగ తీసుకునేవాట. అసలు రావణాసురుడిని చూస్తే సూర్యుడు చంద్రుడు కూడా భయపడేవాళ్ళట. వాయుదేవుడు రావణాసురుడు అట్లా ఉద్యానవనంలో వెళ్తుంటే, స్త్రీల వెంట వెళుతుంటే ఇట్లా వాళ్ళ వస్త్రాలు ఏమన్నా పక్కకి తొలగిపోతే రావణాసురుడు కోపం వస్తుందని వాయుదేవుడు కూడా మెల్లిగా వెళ్ళేవాట. ఎక్కువ గాలి వీచేవాడు కాదుట. ఎప్పుడైనా రావణాసురుడు వెనక్కి చూస్తే అప్పుడు చల్లటి గాలి ఇచ్చేవాట. ఎందుకంటే గట్టిగా గాలి వస్తే ఏదైనా వస్త్రం తొలగిపోతే రావణాసురుడు కోపం వస్తుందని. మనకుండేటువంటి నవగ్రహాలు ఉన్నారు కదా, నవగ్రహాలతో చాకరీ చేయించుకునేవాట. మనకి శివపురాణంలో గోకర్ణ మహత్యంలో చెప్తారు, ఈ రావణాసురుట ఎంత క్రూరుటంటే దేవతార్చన చేయించుకునేవాట గణపతితో. గణపతిని పిలిచి మా ఇంట్లో ఇన్ని శివలింగాలు ఉన్నాయి, రోజు కడిగి బొట్టు పెట్టమనేవాట. గణపతి వచ్చి రోజు కడిగి బొట్టు పెట్టేవాట. నవగ్రహాల్లో వరుణదేవుని పిలిచేవాట. ఇక్కడ మా ఇళ్లలో నీళ్లు లేవు, నీళ్లు తీసుకురమ్మంటే ఆ వరుణదేవుడు కావడి మోసి కావడి కట్టుకొని నీళ్లు మోసేవాట. ఇట్లా నవగ్రహాల చేత కూడా వెట్టి చాకరీ చేయించుకునేటువంటి అపార అవక్రమైనటువంటి పరాక్రమం కలిగిన రావణాసురుడి యొక్క సంపదనంతా చూశాడు. ఇక అక్కడ శయన మందిరంలో రావణాసురుడి యొక్క శయన మందిరంలో ఉండేటువంటి నిద్రపోతున్న రాణుల్ని చూశాట. చూస్తే వాళ్ళు ఎట్లా ఉన్నారట, రాజర్షి లోకానికి సంబంధించిన వాళ్ళు, దేవర్షి లోకానికి సంబంధించిన వాళ్ళు, గంధర్వ, యక్ష, పన్నగ, కింపురుష అన్ని లోకాల నుంచి స్త్రీలు అక్కడికి వచ్చారట. అయితే ఈ స్త్రీలలో అందము లేని అందవిహీనమైన వాళ్ళు లేనేలేరట. అంతా నవయవ్వనంలో ఉన్నారట. ఎవ్వరిలో కూడా అందం తక్కువ లేదుట. ఇంకొక విశేషం చెప్తున్నాడు ఇక్కడ, ఏ స్త్రీని కూడా బలవంతంగా రావణాసురుడు తేలేదట.
అందరూ కూడా రావణాసురుడి యొక్క భుజబలము, అందము, పరాక్రమము, వైభవము, సంపద చూసి ఆయన వెంట వచ్చిన వాళ్ళేట. ఒక్క సీతాదేవినే వాడు దుర్మార్గంగా ఎత్తుకొచ్చాడు కానీ ఇంకా ఏ స్త్రీని కూడా తాను ఎత్తుకొని తీసుకురాలేదట. నతత్ర కాశ్చిత్ మదాః ప్రసహ్య వీర్యోపపన్నేన గుణేన లబ్ధాః నచాన్యకామాపి నచాన్యపూర్వాః వినా వరార్హ జనకాత్మజాతు. స్పష్టంగా చెప్తున్నారు వాల్మీకి ఇక్కడ. రావణాసురుడి యొక్క అంతఃపురంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా భావం లేని వాళ్ళు కానీ, బలవత్తరంగా తెచ్చిన వాళ్ళు కానీ, బలాత్కారం చేసి తెచ్చినటువంటి స్త్రీ ఒక్కరు కూడా లేరుట. రావణాంతఃపురంలో ఉండేటువంటి వేల కొద్ది స్త్రీలందరూ కూడా రావణాసురుడి యొక్క దివ్య సౌందర్య వైభవానికి మెచ్చుకొని వచ్చిన వాళ్ళేట. అయితే వాడి విధివశంగా వాడి పూర్వ పాపం వల్ల సీతాదేవి మీద మాత్రమే వాడికి చెడ్డబుద్ధి వచ్చిందిట. ఆ చెడ్డభావంతో ఆమె కోరుకోకపోయినా బలవంతంగా ఆమెను తెచ్చాట. ఒక్క స్త్రీ తప్పించి బలవత్తరంగా తేబడిన వ్యక్తి లేరుట. ఇది జన్మాంతరమైనటువంటి పాప విశేషం చేత వాడికి ఆ సనక సనందనాదుల శాపం చేత ఆ జయ విజయుల్లో ఒకడైనటువంటి రావణాసురుడు తనకి మళ్ళీ రామచంద్ర మహావిష్ణువు చేతిలో శరీరం వదలాలనేటువంటి కోరికతో సీతాదేవిని అపహరిస్తే కానీ రామచంద్రమూర్తి కోపం రాదని తెచ్చినట్టుగా ఉందిట. బభూవ బుద్ధిస్తు హరీశ్వరస్య ఇదీదృశీ రాఘవ ధర్మపత్ని ఇమా మహారాక్షస రాజభార్య సుజాతమన్యేహి హి సాధుబుద్ధే. పరమసత్పురుషుడైనటువంటి హనుమత్స్వామి అక్కడ పరిస్థితి గమనించి అయ్యో ప్రమాదం చేశాను, తప్పు చేశాను అనుకున్నట్ట. ఏమనుకున్నాడు? నేను అస్ఖలితమైన బ్రహ్మచారిని, బ్రహ్మచారిగా ఉండి నిద్రపోతున్న సమయంలో శరీరం మీద సరి అయిన వస్త్రం లేకుండా బాగా మదించి తాగి తిని మదించి విహరించి ఆ తర్వాత ఉన్మత్తంగా పడుకున్నటువంటి స్త్రీలను చూశానే, అయ్యో నాకు పాపం కలుగుతుంది కదా అనుకున్నాడు.